అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
52378 90590 52379.
నీకోసమే.
నీ కళ్ళేంటి అంత ఎర్రగా ఉంది? నేను చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
ఇక్కడ తాలూకు ఎవరు లేరా ఇక్కడ? ఈ ఒక్కావిడే కొన్ని నెలలుగా ఇక్కడ ఉంటుంది. ఈవిడ తాలూకు ఎవరు లేరు.
నాకు తెలిసి ఈవిడ దగ్గరికి ఇంతవరకు ఎవరూ రాలేదు, బంధువులు కూడా లేరు.
మరైతే పోలీస్ రిపోర్ట్ ఇస్తే సరిపోద్ది.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు. అసలు ఈవిడ ఎలా చచ్చిపోయిందో, ఎందుకు చచ్చిపోయిందో, ఉరి వేసుకు చచ్చిపోయిందో ఏంటి? ఆ వచ్చినందుకు ఆయనకి, తదుపరి ఇక్కడ ఏడ్చే వాళ్ళని, ఇంత పెద్ద కబుర్లు చెబుతున్నందుకు నన్ను బొక్కలో తోస్తారయ్యా.
మరైతే ఏం చేద్దాం?
ఇక్కడే పక్కనున్న మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి చెబుదాం. వివరాలు చెప్తారు కదా.
ఊరేసుకుంది అంటున్నారు, మరి ఊరికి ఎలాడాలి కదా.
వేలాడుతుంటే నేనే ప్రాణంతో ఉందని దింపాను బాబు.
అబ్బా, కొంప ముంచేసావు కదమ్మా. దింపకూడదని తెలీదు, వాళ్ళ కబురు పెట్టాంగా. రా తాత.
ఏం జరిగింది? ఈ అమ్మాయిది ఎక్కడో దూర ప్రాంతమాట. వివరాలు కావాలంటే స్కూల్ యాజమాన్యం దగ్గరుంది, కానీ వాళ్ళు ఊర్లో లేరంట.
మరైతే ఇప్పుడు ఏం చేద్దామయ్యా?
దహనం చేద్దాం. దహనం చేయడానికి ఎవరు ముందుకు వస్తారు?
నేను చేస్తాను, నేను చేస్తాను.
తాతగారు,
ఎక్కడికి?
కుమ్మరిపాలెం ఒడ్డుకి.
అయితే ఎక్కు.
ఇంత దూరం ఎలాగా వచ్చావు కదా, మా లంకకొచ్చి నెత్తి నివారణ తైలం పట్టుకెళ్ళి కానీ నీకోసమే తయారు చేసి ఉంచాను.
ఇప్పుడు వద్దు తాతగారు, అర్జెంటుగా పనుంది.
నే దింపుతా కదా, నీకెందుకంత భయం? రా మా లంకకు రా. ఏదవ ఇంజన్ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది.
అమ్మో, ఇప్పుడెలా?
ఏ నీకు ఈత రాదా? నువ్వేం భయపడకు, నే చూస్తాగా. ఇది ఎప్పుడు ఇంతే, నాకు తెలుసు, నే చేస్తాగా. చూడు, స్టార్ట్ అయిపోయింది.
ఏంటి మళ్ళీ అయిపోయింది?
ఏమీ లేదమ్మా, ఇంజను అప్పుడప్పుడు సరిగా పని చేయట్లేదు. నే సరి చేస్తాగా, నువ్వేం కంగారు పడుకో.
తాతగారు, తాతగారు, ఏమైపోయారు? తాతగారు, తాతగారు!
ఏమిటి నా జీవితం? ఎందుకు నా జీవితం ఇలాగైపోయింది? ఈ క్రూరత్వానికి అంతం లేదా? ఎందుకు ఈ జీవితాన్ని అనుభవిస్తున్నాను? ఎలా మొదలైంది నా జీవితం? ఎలా మొదలైంది నా జీవితం?
ఏంటిది?
ఏమో నాకే అర్థం కావట్లేదు. నాలో ఏదో తెలియని ప్రళయం. ఆచరణలో, ఆవేశంలో, నిగ్రహంలో నాలో చాలా మార్పు వచ్చింది. దానికి నువ్వే కారణం.
నేనా? నేనేం చేశాను?
అణగారిన అగ్నిగోళాన్ని తట్టి లేపావు. తట్టుకోలేకపోతున్నా. దీని పర్యవసానం ఎటుపోతుందో ఏమో.
హే, ఎటు పోదు. అయినా నువ్వు హీనావి. అసలు ఆ అనుభవం ఓ మార్వలస్. నా దగ్గరికి డబ్బులిచ్చి సుఖం కోసం వచ్చే ప్రతి మగాడు అయ్యేపోను. డబ్బు పాడేస్తారు కానీ సుఖాన్ని పొందలేరు. మీ దగ్గర ఆ సుఖాన్ని పొందాను, అందుకే మళ్ళీ వచ్చాను.
అయితే నాతోనే ఉండొచ్చుగా.
నో నో, ఇది వ్యాపారం. మా వ్యాపారం మేము మానుకోం. మేము కనుక ఈ వ్యాపారం మానుకుంటే కొన్ని వేల లక్షల మంది అనాథలైపోతారు. మాకు స్టేటస్ కలిగించాలని చాలా మంది ప్రగల్భాలు పలుకుతారు. మా సపోర్ట్ లేనిదే వాళ్ళకి స్టేటస్ రాదు.
నువ్వు లేకపోతే నేను బ్రతకలేను.
డబ్బు లేకపోతే నేను బతకలేను.
నీకు ఎంత డబ్బైనా ఇస్తాను, నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నువ్వు నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో.
ఏమైంది నీకు? ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు? వదులు. ఏం చేస్తున్నావు నువ్వు? వదులు, వదులు. వదులు. ఏమైంది నీకు? వదులు. ఏం చేస్తున్నావు? ఎందుకు అలా మీద మీదకి వస్తున్నావు? ఎందుకు అలా చేస్తున్నావు? ఏం చేయబోతున్నావు? వదులు, వదులు, మీద మీదకి రాకు. ఎందుకు అలా చేస్తున్నావు? ఏమైంది నీకు?
పేషెంట్లందరూ తాత దగ్గరికి వెళ్తున్నారు. నువ్వు వైద్యం సరిగ్గా చేసేడిస్తే ఎందుకు రారు?
ఉండవే.
డాక్టర్ గారు, డాక్టర్ గారు నమస్కారం అండి.
ఏంటంటే ఏంటి నీ ప్రాబ్లం?
అబ్బో, అదంతా సిగ్గే. పేరేంటో?
పేరు చెప్పనే.
నాకు తెలుసులే అమ్మా, సీన్ బాబే కదా.
ఏమే, నా సెలక్షన్ బాలేదా?
బాగానే ఉంది కానీ.
కానీ అంటే
ఆ పక్కన ఉన్న వాళ్ళనమ్మా, మరీ కోతి వచ్చిన వాళ్ళు.
ఆ కోతి సచిన వాళ్ళకి ఇచ్చి నిన్ను కట్టి పెడతాను.
నా వంక చూసారంటే సొరసా కోసిన కత్తితో వాళ్ళ గుడ్లు పీకేస్తాను.
అయితే నా సెలక్షన్ ఓకే అంటావా?
అమ్మా, అయ్యా, అమ్మా.
నీకోసమే.
నీ కన్నేంటి అంత ఎర్రగా ఉంది? నేను చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
ఇక్కడ తాలూకు ఎవరు లేరా ఇక్కడ?
ఈ ఒక్కావిడే కొన్ని నెలలుగా ఇక్కడ ఉంటుంది. ఈవిడ తాలూకు ఎవరు లేరు.
నాకు తెలిసి ఈవిడ దగ్గరికి ఇంతవరకు ఎవరూ రాలేదు, బంధువులు కూడా లేరు.
మరైతే పోలీస్ రిపోర్ట్ ఇస్తే సరిపోద్ది.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు. అసలు ఈవిడ ఎలా చచ్చిపోయిందో, ఎందుకు చచ్చిపోయిందో, ఉరి వేసుకు చచ్చిపోయిందో ఏంటి? ఆ వచ్చినందుకు ఆయనకి, తదుపరి ఇక్కడ ఏడ్చే వాళ్ళని, ఇంత పెద్ద కబుర్లు చెబుతున్నందుకు నన్ను బొక్కలో తోస్తారయ్యా.
మరైతే ఏం చేద్దాం?
ఇక్కడే పక్కనున్న మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి చెబుదాం, వివరాలు చెప్తారు కదా.
ఊరేసుకుంది అంటున్నారు, మరి ఊరికి ఎలాడాలి కదా.
వేలాడుతుంటే నేనే ప్రాణంతో ఉందని దింపాను బాబు.
అబ్బా, కొంప ముంచేసావు కదమ్మా, దింపకూడదని తెలీదు. వాళ్ళ కబురు పెట్టాంగా. రా తాత.
ఏం జరిగింది?
ఈ అమ్మాయిది ఎక్కడో దూర ప్రాంతమాట. వివరాలు కావాలంటే స్కూల్ యాజమాన్యం దగ్గరుంది, కానీ వాళ్ళు ఊర్లో లేరంట.
మరైతే ఇప్పుడు ఏం చేద్దామయ్యా?
దహనం చేద్దాం.
దహనం చేయడానికి ఎవరు ముందుకు వస్తారు?
నేను చేస్తాను, నేను చేస్తాను.
తాతగారు,
ఎక్కడికి?
కుమ్మరిపాలెం ఒడ్డుకి.
అయితే ఎక్కు. ఇంత దూరం ఎలాగా వచ్చావు కదా, మా లంకకొచ్చి నొప్పి నివారణ తైలం పట్టుకెళ్ళి కానీ నీకోసమే తయారు చేసి ఉంచాను.
ఇప్పుడు వద్దు తాతగారు, అర్జెంటుగా పనుంది.
నే దింపుతా కదా, నీకెందుకంత భయం?
రా మా లంకకి రా. ఏదవ ఇంజన్ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది.
అమ్మో, ఇప్పుడెలా?
ఏ నీకు ఈత రాదా? నువ్వేం భయపడకు, నే చూస్తాగా. ఇది ఎప్పుడు ఇంతే, నాకు తెలుసు, నే చేస్తాగా. చూడు, స్టార్ట్ అయిపోయింది.
ఏంటి మళ్ళీ అయిపోయింది?
ఏమీ లేదమ్మా, ఇంజను అప్పుడప్పుడు సరిగా పని చేయట్లేదు. నే సరి చేస్తాగా, నువ్వేం కంగారు పడుకో.
తాతగారు, తాతగారు, ఏమైపోయారు? తాతగారు, తాతగారు!
ఏమిటి నా జీవితం? ఎందుకు నా జీవితం ఎలాగైపోయింది? ఈ క్రూరత్వానికి అంతం లేదా? ఎందుకు ఈ జీవితాన్ని అనుభవిస్తున్నాను? ఎలా మొదలైంది నా జీవితం? ఎలా మొదలైంది నా జీవితం?
ఏయ్, ఏంటిది?
ఏమో నాకే అర్థం కావట్లేదు. నాలో ఏదో తెలియని ప్రళయం. ఆచరణలో, ఆవేశంలో, నిగ్రహంలో నాలో చాలా మార్పు వచ్చింది. దానికి నువ్వే కారణం.
నేనా? నేనేం చేశాను?
అణగారిన అగ్నిగోళాన్ని తట్టి లేపావు. తట్టుకోలేకపోతున్నా. దీని పర్యవసానం ఎటుపోతుందో ఏమో.
హే, ఎటు పోదు. అయినా నువ్వు హీనాన్వి. అసలు ఆ అనుభవం ఓ మార్వలస్. నా దగ్గరికి డబ్బులిచ్చి సుఖం కోసం వచ్చే ప్రతి మగాడు యువకుని డబ్బు పాడేస్తారు కానీ సుఖాన్ని పొందలేరు. నీ దగ్గర ఆ సుఖాన్ని పొందాను, అందుకే మళ్ళీ వచ్చాను.
అయితే నాతోనే ఉండొచ్చుగా.
నో, ఇది వ్యాపారం. మా వ్యాపారం మేము మానుకోం. మేము కనుక ఈ వ్యాపారం మానుకుంటే కొన్ని వేల లక్షల మంది అనాథలైపోతారు. మాకు స్టేటస్ కలిగించాలని చాలా మంది ప్రగల్భాలు పలుకుతారు. మా సపోర్ట్ లేనిదే వాళ్ళకి స్టేటస్ రాదు.
నువ్వు లేకపోతే నేను బ్రతకలేను.
డబ్బు లేకపోతే నేను బతకలేను.
నీకు ఎంత డబ్బైనా ఇస్తాను. నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో. నువ్వు నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో.
ఏమైంది నీకు? ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు? వదులు. ఏం చేస్తున్నావు నువ్వు? వదులు, వదులు. వదులు. ఏమైంది నీకు? వదులు. ఏం చేస్తున్నావు? ఎందుకు అలా మీద మీదకి వస్తున్నావు? ఎందుకు అలా చేస్తున్నావు? ఏం చేయబోతున్నావు? వదులు, వదులు, నా మీదకి రాకు. ఎందుకు అలా చేస్తున్నావు? ఏమైంది నీకు?
పేషెంట్లందరూ తాత దగ్గరికి వెళ్తున్నారు. నువ్వు వైద్యం సరిగ్గా చేసేడిస్తే ఎందుకు రారు?
ఉండవే.
డాక్టర్ గారు, డాక్టర్ గారు నమస్కారం అండి.
ఏంటంటే ఏంటి నీ ప్రాబ్లం?
అబ్బో, అదంతా సిగ్గు.